ఏమిటా కేకలు? ఈశ్వరా ఏమిటా కేకలు?
సార్.
ఎవరు వాళ్ళు?
మన ఫ్యాక్టరీ వర్కర్స్ అండి. రాత్రి వాళ్ళ గుడిసెలు కాలిపోయాయి కదండి.
అవునట పాపం, ఒక గుడిసె కూడా మిగలకుండా మొత్తం కాలిపోయాడు.
నిజమా? అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
మీ ఇష్టం, మీరే ఏదో ఆలోచించి.
ఏమిటి ఆలోచించేది? మనిషికి వంద రూపాయలు అయ్యి సరిపోతుంది.
వంద రూపాయలతో ఏమొస్తుందిరా? దానికంటే గోళ్ళ కట్టించి వాటి మీద సిమెంట్ రేకులేయించి పక్కాగా ఇల్లు కట్టించిస్తే బాగుంటుంది.
అయితే రెండు మూడు లక్షలకు పైన అయిపోతుంది.
అయితే అవునాయి, ఇప్పుడు మనకేమైనా తక్కువ అవుతుందా? ఏటా వాళ్ళు ఇల్లు తగలబడిపోతూనే ఉన్నాయి, వాళ్ళు మన దగ్గరకు వస్తూనే ఉన్నారు, మనం వాళ్ళకి డబ్బిచ్చి పంపిస్తూనే ఉన్నాం. దానికంటే ఒకేసారి ఇల్లు కట్టించిస్తే బాగుంటుంది. ఈశ్వర వీటన్నిటికీ ఎస్టిమేషన్ వేయించి నాకు చూపించు.
సార్, అలాగే సార్.
ఏమంటావు మోహన్?
ఈ ఐడియా చాలా బాగుందండి.
సత్యం సత్యం,
నాన్నగారు ఇప్పుడే బయటికి వెళ్ళారు, కూర్చోండి. ఏం టిఫిన్ తీసుకుంటారు?
టిఫిన్ అయింది, కాఫీ చాలు.
పర్వాలేదు తీసుకోండి మావయ్య.
అమ్మ గాడిద కొడక, వీడప్పుడే వరుస కలుపుతున్నాడు.
టిఫిన్ ఏం తీసుకుంటారు బాబు?
కాఫీ చాలు.
తమరికి బోర్నవిటా ఓవల్టీనా?
అబ్బాబ్బా, అవన్నీ ఎందుకయ్యా? అన్నీ ఒకటే, ఏవేవో పేర్లు పెట్టి మనల్ని మోసం చేస్తున్నారు. రేపటి ఏదో ఒకటే కొనండి, మిగిలినవన్నీ బంద్.
అలాగే సార్.
అవును, ఈ ఆమ్లెట్ కోడిగుడ్డ బాతుగుడ్డ?
కోడిగుడ్డు అండి.
బాతుగుడ్డు కోడిగుడ్డు కంటే చౌక, పైగా పెద్దది. ఇదిగో రేపటి నుంచి ఆమ్లెట్ బాతుగుడ్డుతోనే వేయండి.
అలాగే సార్.
చూడు బాబు, టిఫిన్ అయిన తర్వాత ఒకసారి గదిలేకిరా, నీతో మాట్లాడాలి.
అలాగేనండి. ఏమిటి మామయ్య?
నీతో రహస్యంగా మాట్లాడాలి, ముందు తలుపేసిరా. కూర్చో.
ఏమిటి?
ఏం చెప్పాలో ఎలా చెప్పాలో.
ఏమిటండి, ఏం జరిగింది?
ఇంకా జరగలేదు, జరుగుతుంది. ఈ విషయం మా సత్యంతో చెప్పనని ఒట్టి.
ఎందుకండి?
ముందు ఒట్టే చెబుతా. నిన్ను చూస్తే ముచ్చటేస్తుంది. ఏ తల్లి కన్నదు, బంగారు తండ్రి. మా సత్యం ఉత్త తిక్క మనిషి. ఇంత క్రితం ఇలాగే ఇద్దరిని తీసుకొచ్చి తన్ని తరిమేశాడు. నీకు అదే గతి పడుతుంది.
నా వల్ల ఏదైనా పొరపాటు ఉంటే?
అబ్బెబ్బే, ఇందులో నీ పొరపాటు ఏమీ లేదు. నువ్వు మా సత్యాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేదు. వాటి తరతరాల నుంచి దాన ధర్మాలు చేసిన వంశం. మనం చూసావుగా, గుడిసెలు తగలబడిపోయింటే లక్షలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టిస్తున్నాడు. మరి నువ్వేమో నీ తాత సొమ్మంతా పోయినట్టుగా కోడిగుడ్డు వద్దు, బాతుగుడ్డు, గాడిద గుడ్డు అంటున్నావు. వాడికి తిక్కరేగిందంటే ఒక మంచి రోజు చూసి నిన్ను కూడా తన్ని తరిమేస్తాడా?
అమ్మో, అంత పని చేస్తారా? ఇదంతా నిజమేనా అండి?
ఇది నీకు ప్రొబేషనరీ పీరియడ్. నీ ప్రవర్తన ఎలా ఉంటుందో అని పరీక్ష చేస్తున్నాడన్నమాట.
ఓ అలాగా అండి. అయితే నన్ను ఏం చేయమంటారు?
నీ పీనాసి బుద్ధి మానేసి మా వాళ్ళలాగా హృదయాన్ని విశాలం చేసుకుని ధారాళంగా విరాళాలు ఇచ్చి అప్పుడు తండ్రికి దగ్గర తనయుడు అని నిన్ను దత్తత చేసుకుంటాడు. ఏటి నేను చెప్పేది బుర్రకెక్కుతుందా లేదా?
ఎక్కింది, చెప్పారు కదా కిటుకు. ఇక చూడండి రేపటి నుంచి నా ప్రతాపం.
అది నాకు కావాల్సింది.
నువ్వు వెళ్ళమంది.
ఏమిటి విశేషం?
మేం పేద విద్యార్థుల సహాయార్థం ఒక నాటకం వేస్తున్నాం. మీరు ఒక టికెట్ తీసుకోవాలి.
ఒక్క టికెట్ ఏమిటి, పది టికెట్లు తీసుకుంటాను. టికెట్ ఎంత?
వంద రూపాయలండి.
ఇదిగో వెయ్యి రూపాయలు.
చాలా thanks అండి.
నువ్వు కూడా ఈ పని మీద వచ్చావమ్మా?
కాదండి, తుఫాను బాధితుల నిధి కోసం మీరేదైనా సహాయం చేస్తారేమోనని.
ఓకే ఓకే, నా కంట్రిబ్యూషన్ ఐదు వేలు.
చాలా thanks అండి.
నువ్వమ్మా?
మా కాలనీలో పేదలకు అన్నదానం చేస్తున్నామండి.
వెరీ గుడ్, చాలా మంచి పని చేస్తున్నారు. నా చందా ఐదు వేలు
సార్, నేను ప్రెస్ ఫోటోగ్రాఫర్ని, మీ ఫోటో కావాలి.
తీసుకో.
Thank you sir.
Okay,
Thanks అండి.
నమస్తే.
Thanks అండి. Thanks అండి.
అలాగే నాన్నగారు, ఇప్పుడే బయలుదేరుస్తున్నాను.
ఏమిటా ఇవి? వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు
మోహన్ బాబు గారు ఇచ్చిన చందాలండి.
ఏమిటి వేలకు వేలు చందాలా? వాడికైనా మతిపోయిందా?
బాబు గారు ఇష్యూ చేసిన చెక్కుల్లో కలెక్షన్కి రావాల్సిన ఇంకా లక్ష పైగా ఉన్నాయండి.
ఇవన్నీ దొంగ చందాలు. వాళ్ళకి చెక్కులు ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసుకుని జేబులు నింపుకోవటానికి. కరెక్ట్ గా మా భూషణం చెప్పినట్టు కనకపు సింహాసనం మీద సునకాన్ని కూర్చోబెట్టినట్టయింది.
Hello, oh good morning daddy.
సంతోషించాం కానీ నువ్వు వెంటనే బయలుదేరరా.
ఏమిటి, ఏం జరిగింది?
ఇంటికి వచ్చిన తర్వాత చెప్తాను, వెంటనే బయలుదేరరా.
ఏమిటిది? భూషణం గారు చెప్పినట్టు ఇదేదో పిచ్చాసుపత్రి కేసులా ఉందే.
ఏమిట్రా అదోలాగా ఉన్నావు?
ఏమీ లేదు, బాగానే ఉన్నాను.
ఏదో ఉంది, అయినా నాకెందుకులే.
ఏముందరా?
అయ్యా, ఎవరో అమ్మాయి వచ్చిందండి, మిమ్మల్ని చూడాలి అంటుంది.
ఇప్పుడు వీలేదు, పొమ్మను. నీకే చెప్పేది, పొమ్మను.
లేదు బాబు, ఆమె చెప్పే చూస్తుంటే మన మోహన్ బాబు గారి భార్య అంటుంది. లోపలికి వెళ్ళమ్మా.
ఏమిటి, నువ్వు మోహన్ భార్యవా?
అవును బాబు, నా బిడ్డ మీదొట్టు. నన్ను అన్యాయం చేసి వెళ్ళిపోయారు బాబు. నేను ఎలా బిడ్డను పోషించను? నాకే ఆధారమూ లేదు.
నువ్వు చెప్పేదంతా నిజమా?
కన్న బిడ్డ మీద ఏ తల్లైనా ఒట్టు వేసుకుంటుందా? మాకు పెళ్ళై నాలుగేళ్లయ్యింది. మాది గుడివాడ బాబు. కావాలంటే మా ఊరొచ్చి అందరినీ అడగండి. ఇదిగో బాబు, మా పెళ్ళైన కొత్తలో తీయించుకున్న ఫోటో.
అమ్మా, నువ్వు ఏడుస్తుంటే నాకేడుపు వస్తుంది. అతను ఊళ్ళో లేడు, వచ్చేదాకా ఇక్కడే ఉండు.
వీలేదు, ఇక్కడ ఉండడానికి వీలేదు. రామయ్య,
అయ్యా
బాబు బాబు బాబు.
అమ్మాయిని బడి పంపించు. వెళ్ళలేదు.
పద పద పద.
అది కాదురా, ఆ అమ్మాయి చెప్పేది ఎంతవరకు నిజం? అతను వచ్చేదాకా.
వాడు అసలు రావడానికి వీలేదు, అసలు ఇంట్లో అడుగు పెట్టడానికి వీలేదు, అంతే.
పందెం గెలిచాం, లక్ష రూపాయల లాభం.
నాన్నగారు, నాన్నగారు,
ఆగక్కడ.
నాన్నగారు,
Shut up and get out.
ఏమిటి నాన్నగారు, ఏం జరిగింది?
ఇంకొక మాట మాట్లాడామంటే పోలీసులు పిలిచి అరెస్ట్ చేయించాల్సి ఉంటుంది. Get out.
సత్యం లక్ష.
రేపు పంపిస్తాను.
పెద్ద పందెం వేశాడు మనగాడు.
నమస్కారం సార్.
ఓ అప్పారావు, నువ్వా?
ఫోటో ఎలా ఉంది సార్?
బ్రహ్మాండంగా ఉందయ్యా, భార్యాభర్తలు కలిసి తీసుకున్నట్టుగా ఉంది.
Hi,
ఇదిగో ఈ వంద రూపాయలు పట్టుకో.
thank you sir.
Hello, తర్వాత మాట్లాడవా.
నమస్కారం సార్.
ఓ నువ్వా, ఏమిటి ఇలా వచ్చావు?
మీరు అన్నట్టే జరిగింది సార్. కారణం చెప్పకుండా గెట్ అవుట్ అని బయటకు గంటేశాడు ఆ పుణ్యాత్ముడు.
అయింది, గెంటేశాడు. నేను అనుకున్నట్టే జరిగిందన్నమాట. వాడికి స్క్రూ లూస్.
నేను రెంటికి చెడ్డ రేవణయ్యాను సార్. అటు అది పోయింది, ఇటు హోటల్ నౌకరీ పోయింది.
పోతే పోయిందిలే, హోటల్లో పనిచేశానుగా, రేపు మా ఇంటికి రా.
Thanks sir. Sir coffee.
అమ్మాయి కాఫీ ఇచ్చావా?
అమ్మాయ్యా, మీకు అమ్మాయి ఉన్నట్టు నాకు తెలియదు సార్.
మేడ మీద ఉంది, వెళ్ళి.
Madam coffee. Coffee madam.
నువ్వు
ఏమిటమ్మా ఏమైంది?
ఎవన్నానా వీడు? ఎక్కడ దొరికాడు?
రే ఏమిట్రా ఇది?
చేయి జారిపోయింది సార్.
జారుతుంది జారుతుంది, ఒళ్ళు దగ్గరుంటేగా.
కోప్పడకమ్మా, ఏదో పొరపాటు అయి ఉంటుంది. రే వెళ్ళి వేరే కాఫీ పట్టుకురా.
అలాగే సార్.
వీడు ఇదివరకు హోటల్లో పనిచేశాడు, ఏదో కంగారు పడి ఉంటాడు. మనిషి మంచివాడే,
మంచివాడని మీకెలా తెలుసు?
బాగా తెలుసు. వీడెవడో కాదు, వీడు వెనకాల పెద్ద కథ ఉంది. మీ సత్యం మామయ్య నేను పందెం వేసుకున్నాం.
పందాలు నీకు అలవాటేగా.
పేదవాళ్లలో కూడా బుద్ధిమంతులు ఉంటారని మీ మామయ్య నాతో పందెం వేశాడు. రోడ్డును పోయే అడ్రస్ లేని వీడిని పట్టుకొచ్చాడు. వీడేమో బుద్ధిమంతుడిలాగానే ఉన్నాడు, కానీ మీ మామయ్య గెలిస్తే పందెంలో లక్షల రూపాయలు పోతాయని ఒక చిన్న నాటకం ఆడి మీ మామయ్యను ఫూల్ చేశాను. దాంతో వీడిని తరిమేశాడు.
ఏం నాటకం ఆడావు?
వీడికి ఇదివరకే పెళ్ళైనట్టు పిల్లలున్నట్టు కిరాయి పెళ్ళాన్ని తీసుకొచ్చి నాటకం ఆడాను.
అయితే ఇతను మంచివాడేనన్నమాట.
చాలా మంచివాడు, బంగారం. ఇదిగో వస్తున్నాడు.
మోహన్, ఈ ఒక్క తప్పు అమ్మాయి క్షమిస్తుంది. ఇక నుంచి ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయి. అమ్మాయి చేత మంచివాడి అనిపించుకుంటేనే నీకు ఇంట్లో స్థానం, సరేనా?
అలాగే సార్.
అమ్మాయి,
ఏం డాడీ?
నువ్వు కూడా అడ్జస్ట్ చేసుకోమ్మా.
అలాగే. ఏ మిస్టర్, నువ్వు లక్షాధికారి బిడ్డవా? నీకు బోలెడు ఫ్యాక్టరీలు ఆనకట్టలున్నాయా? నీ చిన్నప్పుడు నీ ఇరవై వేళ్లకి రవ్వలుంగరాలుండేవా? ఏం మాట్లాడవే?
Sorry madam.
జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయి. Get out.
అమ్మాయి గారు, అలా చూడకండి, నేను భరించలేను. జరిగింది జరిగినట్టు చెప్తాను. నమ్మితే నమ్మండి, నమ్మకపోతే పొమ్మనండి, పోతాను.
చెప్పు.
నేను లక్షాధికారి బిడ్డనని మిమ్మల్ని మోసం చేయడానికి చెప్పలేదండి. ఈ ఊళ్ళో కోటీశ్వరుడు నన్ను పెంచుకుంటానని తీసుకెళ్ళాడు. ఆయన ఎవరో మీ నాన్నగారు కూడా బాగా తెలుసు. వాడు ఒక తిక్కముండా కొడుకని మీ నాన్నగారే చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే నన్ను ఏ కారణం లేకుండా బయటికి గంటేశాడు. ఇంతకు మించి నేను ఏ పాపం ఎరగనండి.
I love you Mohan, you are really wonderful.
అమ్మయ్య,
కాదు, రాధా అను. నిన్ను తీసుకెళ్ళింది ఎవరో కాదు, మా మావయ్య. నీ గుణగణాల్ని పరీక్షించాలని అలా చేశాడు. నువ్వు పరీక్షలో నెగ్గావు. కానీ మన ప్రేమ విషయం మా నాన్నకు తెలీదు. ఆయన ఆస్తి అంతస్తులు చూసే మనిషి. అటువంటి మా నాన్న కూడా నీకు సర్టిఫికెట్ ఇచ్చాడు.
నిజంగానా?
కానీ అసలు తిక్క మనిషి మా నాన్న. సమయం చూసి ఆయన్ని జాగ్రత్తగా ట్యాకిల్ చేయాలి. అంతవరకు ఓపిగ్గా ఇక్కడే ఇలాగే ఉండాలి. వంట మాత్రం నేను చేస్తాను.
వంట నేను చేస్తాను కదా, నాకు బాగా తెలుసు కదా.
నాకు బాగా తెలుసు, నేను చేస్తాను.
నా మాట వింటా, వంట నేను చేస్తాను.
నా మాట వినండి, నేను చేస్తాను.
వంకాయ కూర చూడు ఎంత బాగా తరిగి పెట్టాను. వంకాయ కూర నేను ఎంత బాగా చేస్తానో నీకేం తెలుసు?
నాకు బాగా తెలుసు.